Comedy mix చేసి ఒక 3 and 4 పీపుల్తో మూవీని ఒక మ్యాజికల్గా క్రియేట్ చేయగలిగితే అదొక మూవీస్లో one of the best story line and best direction అయితే నేను అనుకుంటాను భయ్య. ఎందుకంటే కంప్లీట్లీ ఏంటంటే ఆ యొక్క ముగ్గురు నలుగురిని స్క్రీన్ ప్లేలో చూపిస్తూ అండ్ కంప్లీట్లీ ఒక థ్రిల్నెస్ అండ్ అలాగే నెక్స్ట్ ఏం జరుగుతుంది భయ్య అని ఒక సస్పెన్స్ని హోల్డ్ చేస్తూ అండ్ అలాగే కామెడీని మిస్ అవ్వకుండా తీసే సినిమాస్ అనేవి చాలా బాగుంటాయి. సో వీటి ఈ కేటగిరీలో వచ్చినటువంటి మూవీస్లో అయితే మనకి మత్తు వదలరా మూవీ అయితే ఫ్యాంటాస్టిక్ అయితే ఉంటుంది. ఆ యొక్క కామెడీ సీన్స్ కానివ్వండి, ఆ యొక్క ఏదైతే మనకి స్టోరీ లైన్ పోయే పద్ధతి కానివ్వండి, అండ్ ఆడియన్స్కి కనెక్ట్ చేయాలనుకునే హీరో యొక్క లైఫ్ స్టైల్ కానివ్వండి, చాలా సింప్లిసిటీగా అయితే ఉంటుంది. సో దానికి సీక్వెల్ అయితే మనకి మత్తు వదలరా పార్ట్ 2 అయితే రిలీజ్ అయిపోతుంది సెప్టెంబర్ 13th Indian screens మీద అయితే వచ్చేస్తుంది. సో దాని కంప్లీట్ టీజర్ అనేది రిలీజ్ అయింది. సో టీజర్ చూసిన తర్వాత అయితే కంప్లీట్లీ ఏంట్రా భయ్ ఇది కొంచెం ఏదో ఎక్కడికో తీసుకెళ్ళి ఆపేటట్టు అయితే అనిపిస్తుంది. సో ఇందులో అయితే మనకి కొన్ని కాంట్రవర్సీ వర్డ్స్ అని చెప్పలేం కానివ్వండి, మేబీ అలా ఇన్వాల్వ్ చేసి కామెడీకి అయితే తీసుకున్నారో మనకు తెలియదు. వెన్నెల కిషోర్ గారు చేసినటువంటి ఒక 4-5 ఏదైతే కొన్ని క్లిప్స్ ఉన్నాయో ఆ క్లిప్స్ అనేవి ఆల్మోస్ట్ మనకి రీసెంట్గా లైఫ్ టైంలో చూసినటువంటి క్లిప్స్ అవి. సో అవి మనం ఫన్నీగా మీమ్స్గా యూజ్ చేసాం, మేబీ మీమ్గా యూజ్ చేశారా లేదంటే వాళ్ళని ట్రోల్ చేస్తారా అర్థం కావట్లేదు. చాలా డెప్త్గా అయితే మూవీ అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇంకా కంప్లీట్ మెయిన్ కీ రోల్ అయితే ప్లే చేస్తారని చెప్పి అఫీషియల్ పోస్టర్స్లో కూడా వచ్చేసింది మనకి. ఆ పోస్టర్స్ చూసిన తర్వాత కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారనిపిస్తుంది. సో ఇంకా కంప్లీట్లీ కామెడీ ఎక్కడ తగ్గేటట్లేదు. ఇంకా కామెడీ అంటారు నెక్స్ట్ అసలు స్టోరీ లైన్ ఏంటి అంటే స్టోరీ లైన్ అనేది ఏదైతే మనకి మైండ్ బెండింగ్ కట్లో అయితే మనకి మూవీ అనేది ఎడిట్ చేస్తారు అండ్ ట్రైలర్ని కూడా అలాగే చేస్తారు కాబట్టి ఇంకా టీజర్లో మనకి స్టోరీ లైన్ ఎక్కడ వస్తుంది ఏమీ రాదు. సో కంప్లీట్లీ ఏంటంటే ఆన్ స్క్రీన్స్ మీద మూవీని చూసినప్పుడే కొంచెం తలగీకునేటట్టు వస్తుంది. ఇంకా కంప్లీట్లీ ఇంకా టీజర్ చూసి మనం ఏం కంపారిజన్ చేయలేం. సో ఇందులో అయితే మనకి అన్డెప్త్గా అయితే ప్రతి మీమ్ని కంటెంట్ని ఫాలో అవుతాను, అలాగే మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ ఇన్వాల్వ్ చేస్తూ స్టోరీ అని డిజైన్ చేస్తారు. సో మనం ఫస్ట్లో చూసినట్లయితే ఒక 3-4 క్యారెక్టర్స్ అయితే మనకి స్టోరీ అనేది రన్ అయిపోయింది. బట్ ఇక్కడ అనేది 3-4 క్యారెక్టర్స్ కాదు భయ్య, ఇంకా కంప్లీట్లీ మోర్ దెన్ క్యారెక్టర్స్ అయితే మనకి స్టోరీ అనేది ఇన్బిల్డ్ చేయడం అయితే జరిగింది. సో కంప్లీట్లీ ఈ టీజర్ చూసిన తర్వాత నా యొక్క కంప్లీట్ రియాక్షన్ ఏంటంటే మూవీ అనేది ఆన్ స్క్రీన్స్ మీద చూసిన తర్వాత ఒకవేళ కామెడీ అనేది బాగా జనరేట్ అయ్యి ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో మెయిన్ ట్విస్ట్లు అనుకుంటారో సో అవి బాగా జనరేట్ అయ్యి అండ్ అలాగే మెయిన్ సస్పెన్స్ ఆడియన్స్ కానీ థ్రిల్ ఫీల్ అయితే మాత్రం మూవీ అనేది నెక్స్ట్ లెవెల్లో అయితే హిట్ అవుతుంది, వన్ మించి అవుతుంది. లేదు కామెడీనెస్ అనేది తగ్గి లేదంటే ఈ క్యారెక్టర్స్ ఒక ఇంట్రడక్షన్ల మీద వారి యొక్క బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ మీద ఫోకస్ ఎక్కువ పెట్టేసి కామెడీ కానివ్వండి థ్రిల్నెస్ కానీ కొంచెం తగ్గించినట్లయితే సో మనకి కొంచెం సో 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 అన్నట్టు అనిపిస్తుంది. సో ఆన్ స్క్రీన్స్ మీద చూసిన తర్వాత కంప్లీట్ రివ్యూ అనేది మన ఛానల్ వస్తుంది అమ్మక. సో వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫర్దర్ అప్డేట్స్ కోసం. అండ్ పక్కన బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేసుకుని నేను చేసే ప్రతి రివ్యూ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. So this the video guys and take care again, bye bye.